Bambelela, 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 Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela, Jesu bambelela, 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 Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela. Hold on to Jesus, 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 hold on to Jesus. Jesus bambelela, bambelela, Jesus bambelela, bambelela, Jesus bambelela, bambelela, Jesus bambelela, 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 Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela, Jesu bambelela, bambelela.
అమ్మా, ఒకసారి బాంబే పెట్టు, ఒక్కసారి, ఒక్కసారి పెట్టు, ఒక్కసారి.
అనుకుంటున్నారు? గొప్పవాడిని అవ్వాలి, గొప్పదాన్ని అవ్వాలనుకున్న వాళ్ళందరూ చేయెత్తండి. రైట్. మీరు గొప్పవాళ్ళు అవ్వాలంటే మీకు కొన్ని సూత్రాలు, కొన్ని విషయాలు చెప్తారు. మీరు గొప్పవాళ్ళు అవ్వాలంటే మొట్టమొదటిగా ప్రతిరోజు వేకువనే లెగవాలి. ఎప్పుడు లెగవాలి? ఎర్లీ మార్నింగ్, తెల్లవారుజామునే లెగవాలి. తెల్లవారుజామునే లెగిచి మీ ఇష్ట దైవానికి ప్రార్థన చేసుకోవాలి. మీరు ఏ దేవుణ్ణి పూజిస్తా ఉన్నారో, ఏ దైవాన్ని మీరు ఆరాధిస్తా ఉన్నారో, మీరు ఆ దేవుడికి ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు మీరు మొట్టమొదటిగా గొప్పవాళ్ళు అవుతారు. దేవుడు మన కొరకు, మన పాపముల కొరకు కల్వరి శిలువలో బలియాగం చేయబడి, సమాధిలో నుండి సమాధి చేయబడి, మూడో రోజున సమాధిలో నుండి తిరిగి లెగిచిన దేవుడు ఎవరో మీరు తెలుసుకోవాలని. అలా మీరు మీ ఇష్ట దైవానికి ప్రార్థన చేసుకున్నప్పుడు మీరు గొప్పవాళ్ళు అవుతారు. ఇది మొట్టమొదటి విషయం. ఎప్పుడు లెగవాలి? ప్రతిరోజు వేకువనే లెగవాలి. వేకువనే లెగిచి మీ ఇష్ట దైవానికి ప్రార్థన చేసుకోవాలి. ఇది మొట్టమొదటి విషయం. రెండవదిగా మీరు తల్లిదండ్రుల్ని సన్మానించు. ఏం చేయాలి?
తల్లిని తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు అని ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ పరిశుద్ధ వాక్యములో రాయబడి ఉంది. అన్ని గ్రంథాలు ఇవే చెప్తూ ఉన్నాయి. బైబిల్ పరిశుద్ధ గ్రంథం ఇదే మాట చెప్తూ ఉంది. ఆ పవిత్ర ఖురాన్ ఇదే మాట చెప్తూ ఉంది. గీతాసారం కూడా ఇవే విషయాలు చెప్తూ ఉన్నాయి. అంటే అన్ని గ్రంథాలు ఏం చెప్తూ ఉన్నాయంటే తల్లిదండ్రుల్ని ఏం చేయండి, గౌరవించండి, సన్మానించండి, లేదా వారి చెప్పిన మాటలు వినండి, వారి యొక్క అడుగు జాడల్లో మీరు నడవండి, అప్పుడు మీరు గొప్పవాళ్ళు అవుతారు అని సర్వ గ్రంథాలు, అన్ని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇది రెండవది. ఒకటి, వేకువనే లెగిచి మీ ఇష్ట దైవానికి ప్రార్థన చేసుకోవాలి. రెండవది, తల్లిదండ్రుల్ని మీరు సన్మానించినప్పుడు భూమి మీద మీరు గొప్పవాళ్ళు అవుతారు, దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఆ తర్వాత మీరు ఎంచుకున్నటువంటి రంగములో, ఉదాహరణకు మీలో మీరు డాక్టర్లు అవ్వాలనుకున్నారు, లేదా కలెక్టర్లు అవ్వాలనుకున్నారు, మాస్టర్లు అవ్వాలనుకున్నారు, పాస్టర్లు అవ్వాలనుకున్నారు, లాయర్లు అవ్వాలనుకున్నారు, పోలీస్ అవ్వాలనుకున్నారు. మీరు
పోలీస్ అవుతాను.
పోలీస్ అవుతావా?
నేను కూడా.
Very good, Very good, very good, very good.
army.
Okay okay. Doctor అయ్యే వాళ్ళు చేస్తాను మీరు డాక్టర్.
డాక్టర్. అదే నేను అవుతా.
ఓహో, నువ్వు కూడా doctor. Very good, very good. అలా మీరు వెరీ గుడ్, వెరీ గుడ్. మీరు ఎంచుకునేటువంటి రంగంలో మీరు డాక్టర్ అవ్వాలన్నా, కలెక్టర్ అవ్వాలన్నా, మాస్టర్ అవ్వాలన్నా, పాస్టర్ అవ్వాలన్నా, మీరు ఎంచుకున్నటువంటి రంగం మీరు గొప్ప ఆసక్తి కలిగి ఉండాలి.
మళ్ళీ
మీరు ఎంచుకున్నటువంటి రంగంలో మీరు ఏ రంగమునైతే ఎంచుకున్నారో ఆ రంగం పట్ల మీరు ఆసక్తిని కలిగి ఉండాలి. ఉదాహరణకు మీరు డాక్టర్ అవ్వాలనుకున్నారు, దాని పట్ల మీరు ఆసక్తిని కలిగి ఉండాలి. లేదా కలెక్టర్ అవ్వాలనుకున్నారు, దాని పట్ల మీరు ఆసక్తిని కలిగి ఉండాలి. లేదా పాస్టర్ అవ్వాలనుకున్నారు మీరు, దాని పట్ల మీరు ఆసక్తిని కలిగి ఉండాలి. అలా మీరు ఎంచుకున్నటువంటి రంగం పట్ల మీరు ఆసక్తిని కలిగి ఉన్నప్పుడు ప్రభువు మిమ్మల్ని గొప్పవారినిగా చేస్తాడు. యేసయ్య మిమ్మల్ని గొప్పవారినిగా చేస్తాడు. పరిశుద్ధ వాక్యంలో ఏముందంటే, బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు యేసుక్రీస్తులోనే ఉన్నాయి అని వాక్యంలో ఉంది. నాతో చెప్పండి, బుద్ధి, బుద్ధి గట్టిగా, జ్ఞానము, సర్వసంపదలు యేసుక్రీస్తులోనే ఉన్నాయి. బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు యేసుక్రీస్తులోనే ఉన్నాయి అని మీరు తెలుసుకోవాలి. అప్పుడు మీ జీవితంలో మీరు గొప్పవాళ్ళు అవుతారు. మూడు విషయాలు చెప్పే మీరు గొప్పవాళ్ళు అవుతారు. ఒకటి, వేకువనే తెల్లవారుజామునే లెగిచి మీ ఇష్ట దైవానికి, మీరు నమ్మిన దేవుడికి ప్రార్థన చేసుకోవాలి. రెండవది, తల్లిదండ్రుల్ని సన్మానించాలి. మూడవది, మీరు ఎంచుకున్నటువంటి రంగము పట్ల మీరు ఆసక్తిని కలిగి ఉండాలి. మీకు అవసరమైన బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు యేసుక్రీస్తులోనే ఉన్నాయని తెలుసుకోవాలి. అప్పుడు మీరు గొప్పవాళ్ళు. ప్రార్థన చేసుకోండి. అందరూ ఇలా పెట్టండి, చేతులు ఇలా పెట్టుకుని అందరూ complete kneel down, complete kneel down. అందరు నాతో చెప్పండి. ఏసయ్యా, గట్టిగా, ఏసయ్యా, వందనములు, స్తోత్రములు. మేము చదువుకుంటానికి సహాయం చేయండి. చదువు నేర్పండి, జ్ఞానము నేర్పండి, మంచి బుద్ధినివ్వండి, సర్వ సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము, దీర్ఘాయువు మాకు అనుగ్రహించండి. మా ప్రాంతమును కాపాడండి.
బయట రే బయట.
మా పట్టణమును కాపాడండి. మా దేశమును కాపాడండి. మా ఇరుగు పొరుగు వారిని క్షేమముగా ఉంచండి. చెప్పండి, యేసు, మేము మిమ్మల్ని నమ్ముచూ ఉన్నాము. యేసు, మీరు మాకు సహాయం చేయండి. యేసు, మీరు మమ్మల్ని కరుణించండి. యేసు, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, పర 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 సాతాను పారిపోతాడు సాతాను. పర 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 సాతాను పారిపోతాడు సాతాను.
ఇలా రోజు ఇటు నా తల్లి, అటు చూడు, అటు చూడు, అక్కడికి చూడు. ఇలా రోజు దిద్ది, రే బాబు, అయ్యా, ఇలా రోజు వీటిని బహుకరించారు. అలాగే కొన్ని టేబుల్ పుస్తకాలు, కొన్ని పలకలు, ప్రమీళ వారు తీసుకొచ్చారు. వారిని కూడా దీవించి ఆశీర్వదించి, అంతేకాకుండా అనేక
అరే, మీ ప్లేసెస్కి వచ్చి కూర్చోండి. పెన్ తీసుకోండి.
Hold on to Jesus. Hold on to Jesus. Hold on to Hold on to Jesus.
తొందర తీసుకుని వెళ్ళండి.
Hold on to Jesus. Hold on to Jesus. Hold on to Jesus. Hold on to Jesus.
తొందర తీసుకుని వెళ్ళండి.
Hold on to Jesus. Hold on to Jesus. Hold on to Jesus. Hold on to Jesus. Hold on to Jesus.
Very good, very good, very good. దించండి.